హారుడనయ్యి ఉగ్ర నారసింహుడనయ్యి యహోబిలాన ఉగ్రస్తంభమందు ఉద్భవించిన వాడను లక్ష్మీ నృసింహుడను. కొత్త రోగం వస్తున్నది కనుక అందరూ జాగ్రత్త. లక్ష్మీ నృసింహుడను బాలభక్త ప్రసాద వరదుడను దైత సంహారుడను అంతా నేను చూసుకుంటాను. లక్ష్మీ నృసింహుడిగా బాల నారసింహమూర్తిగా కోరిన వారి కొంగు బంగారుడనయ్యి ఇరదైవానిగా లోకహాల తండ్రిగా దేవదానవుడనయ్యి ఎవరూ భయపడనక్కర్ల. మళ్ళా పెంచుతా మరలా వస్తారు. ఫస్ట్ తగ్గినరు లోకహాల తండ్రిని స్వామి మరలా తగ్గినరేందయ్యా అన్నాను. మరలా ఇచ్చాను. లక్ష్మీ నృసింహుడను స్వామి మొదట అందరూ వచ్చారు, మరలా ఎవ్వరూ రాలేదు. మళ్ళా ఇచ్చాను, మరలా తగ్గిర్రు, మరలా రప్పిస్తాను. మీరేం దిగులు పడనక్కర్లా. లక్ష్మీ నృసింహుడిగా నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరికి ఏమీ కాదు. గురు నరసింహుడిగా అభయం అందిస్తుంటాను. లోకాల తండ్రిని అహోబిల నివాసుడను నవనారసింహుడను. భక్తులు పెరుగుతూనే ఉంటారు, ఆదాయం వస్తూనే ఉంటుంది. అన్నిటికీ నేను చూసుకుంటాను. అంతా నాదే బాధ్యత. బంగారు తండ్రిగా ఇలా దైవానిగా నేను అభయమిస్తుంటాను. లక్ష్మీ నారసింహమూర్తిగా అంతా నాదే బాధ్యత. బంగారు తండ్రిని సింహాచల నివాసుడను అప్పన్నగా నేను సింహాద్రి అప్పన్న.
Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఆ కామెంట్స్ చూసి అసలు వీడియోస్ పెట్టాలన్న ఉద్దేశమే లేదు అసలు. కానీ ఇలాంటి వీడియోస్ చూసి చాలామంది టెంపుల్కి రావడం, అలాగే స్వామివారిని దర్శించుకోవడం, వాక్కులు నమ్మడం ఇవన్నీ చేస్తున్నారు. చాలామంది కూడా కామెంట్స్లో వీడియోస్ పెట్టండి అని మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి నేనైతే వీడియోస్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి టెంపుల్ దగ్గర వాకు వీడియో. వాకులు వచ్చేసి ప్రతిరోజు కూడా ఇంటి దగ్గర వాకులు చెప్తున్నారు. కానీ టెంపుల్ దగ్గర వచ్చేసి శుక్రవారం మాత్రమే వాకులు చెప్తారు. ఇంటి దగ్గర వచ్చేసి ప్రతిరోజు కూడా వాకులు చెప్తారు. వాకులు నమ్మాలి, నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. కానీ బాల ఉగ్ర నరసింహస్వామిని మనస్ఫూర్తిగా నమ్మండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. Thank you.
ఉగ్ర నరసింహుడను అన్ని ఇబ్బందుల్లో ఉన్నారు. అమ్మ శాంతించింది, ఎవరు భయపడనక్కర్లా. లోకాల తండ్రిని దేవదానవుడిగా లోకాల తండ్రిని అమ్మ శాంతించినది, ఎవరు భయపడబోకండి. అంతా నేను చూసుకుంటాను. తులసి ప్రియుడిగా, చామంతి ప్రియుడిగా, మందార ప్రియుడనయ్యి, చక్కని బంగారు ప్రియుడనయ్యి.